భారతదేశంలో ఎన్నో అతి పురాతన అద్భుత ఆలయాలు అనేవి ఉన్నాయి. ఒక్క భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా హిందూ దేవాలయాలు ఉన్నాయి. అయితే కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతన ఆలయాలు నేటికీ చెక్కు చెదరకుండా భక్తులకు దర్శనమిస్తున్నాయి. మరి ఆ అతి పురాతన ఆలయాలు ఎక్కడ ఉన్నాయి, ఆ ఆలయంలో ఉన్న విశేషాలు ఏంటనేవి ఇప్పుడు తెలుసుకుందాం. లింగరాజు ఆలయం, ఒడిస్సా. ఒడిస్సా రాష్ట్రం పూరీ జిల్లా నుండి 60 కిలోమీటర్ల దూరంలో లింగరాజు ఆలయం ఉంది. ఈ లింగరాజు ఆలయంలో స్వామివారిని త్రిభువనేశ్వరుడు అని భక్తులు కొలుస్తారు. ఈ ఆలయం సుమారు 40 మీటర్ల ఎత్తులో నిర్మించబడింది. గర్భగుడిలో 8 అడుగుల వెడల్పు గల నల్లరాతి పానవట్టము నేలతో సమానమైన ఎత్తులోనే ఉండి దాని మధ్యలో కేవలం 9 అంగుళాల ఎత్తు ఉన్న శివలింగం ఉంది. ఈ ఆలయం కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటిదిగా స్థల పురాణం చెబుతోంది. దేశంలో ఉన్న అతి పురాతన అతి పెద్ద ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటిగా చెబుతారు. కైలాసనాథ ఆలయం, ఎల్లోరా. మహారాష్ట్ర ఔరంగాబాదుకు సుమారు 26 కిలోమీటర్ల దూరంలో వెరూల్ అనే గ్రామంలో ఎల్లోరా గుహలు ఉన్నాయి. ఇక్కడ పర్వత శిఖరం పైన మలచబడిన మొత్తం 34 గుహలు ఉన్నాయి. అందులో కైలాసనాథ ఆలయం అని పిలువబడే ఒక గుహ ఉంది. అయితే ఒక ఎత్తైన ఒక కొండని తొలచి ఈ ఆలయాన్ని చెక్కడంలో చూపించిన నేర్పరితనం బహుశా ప్రపంచంలో మరెక్కడా కూడా కనిపించదు. సుమారు 8వ శతాబ్దంలో నిర్మించబడ్డ ఈ కైలాసనాథ ఆలయం ఏకశిలా నిర్మాణ ఆలయం. అయితే క్రీస్తు శక 768 ప్రాంతంలో మహారాష్ట్ర ప్రాంతాన్ని పరిపాలించిన 1వ కృష్ణంరాజు ఈ ఆలయాన్ని నిర్మించాడని తెలుస్తోంది. అయితే ఆకాశం నుంచి చూస్తే ఈ temple ఎక్స్ ఆకారంలో ఉంటుంది. భూమి మీద నుండి చూస్తే 4 సింహాలు ఎక్స్ ఆకారంలో నిల్చున్నట్టు కనిపిస్తుంది. ముండేశ్వరీదేవి ఆలయం, బీహార్. బీహార్లోని కైమూర్ జిల్లాలో ముండేశ్వరీదేవి ఆలయం ఉంది. ఈ ఆలయం 608 అడుగుల ఎత్తుగల కొండపైన ఉండగా ఈ ఆలయం సుమారు 2000 సంవత్సరాల నాటిదిగా స్థల పురాణం చెబుతోంది. ఈ ఆలయంలో శివుడు, పార్వతీదేవి కొలువై ఉన్నారు. తుంగనాథ్ ఆలయం, ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ రుద్రప్రయాగ జిల్లాలో చొప్తా అనే ఒక అందమైన హిల్ స్టేషన్ ఉంది. అయితే చొప్తా నుండి 4 కిలోమీటర్ల దూరంలో తుంగనాథ్ ఆలయం ఉంది. ఈ ప్రదేశం శివుడికి అంకితం చేయబడినదిగా చెబుతారు. ఈ ఆలయం చాలా పురాతనమైనదిగా చెబుతారు. సముద్ర మట్టానికి దాదాపుగా 3680 కిలోమీటర్ల దూరంలో తుంగనాథ్ పర్వతం ఉంది. ఈ పర్వత శిఖరంపైనే ఈ ఆలయం ఉంది. ప్రపంచంలోనే ఎత్తైన శివాలయం ఇదేనని చెబుతారు. బ్రహ్మదేవుడి ఆలయం, పుష్కర్. రాజస్థాన్లోని పుష్కర్లో బ్రహ్మదేవుడి ఆలయం ఉంది. సిందయ్య రాజులకు మంత్రిగా ఉన్న గోకుల్ చంద్ పరేఖ్ ఈ ఆలయాన్ని కట్టించారు.
పురాణాల ప్రకారం సుమారు కొన్ని వేల సంవత్సరాల క్రితం శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం ఇక్కడ బ్రహ్మదేవుడు యజ్ఞం చేశాడట. ఇక్కడ ప్రతి సంవత్సరం ఒంటెల జాతర చాలా వైభవంగా జరుగుతుంది. ఇక్కడ బ్రహ్మదేవుడు 4 ముఖాలతో దర్శనమిస్తుంటాడు. బ్రహ్మదేవుడు ప్రధాన దైవంగా పూజించబడే ఏకైక ఆలయం ఇదేనని చెబుతారు. వరదరాజ పెరుమాళ్ ఆలయం, కాంచీపురం. తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం జిల్లా విష్ణుకంచి ప్రాంతం మందలి కరిగిరి అను ఎత్తైన గుట్ట మీద శ్రీ వరదరాజస్వామి ఆలయం ఉంది. 108 వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఇది ఒకటి. సిద్ధాంతకర్త రామానుజులు ఈ ఆలయంలోనే నివసించారని చెబుతారు. ఈ దేవాలయం 23 ఎకరాల సముదాయంలో ఉంది. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ బంగారు, వెండి బల్లులు కలవు. ఈ దేవాలయం ప్రాంగణంలో ఆనంద సరోవరం మరియు బంగారు తామర తటాకం ఉన్నాయి. ఆనంద సరోవరం మధ్యలో ఉన్న మండపంలో నీటి లోపల అత్తి చెక్కతో చేయబడిన అత్తి దేవతామూర్తి విగ్రహం ఉంది. ప్రతి 40 సంవత్సరాలకు ఒకసారి కోనేరులో నుంచి తీసి 40 రోజులు దర్శనానికి అనుమతి ఇస్తారు. అయితే 2019వ సంవత్సరంలో జూన్ నెలలో అత్తి శ్రీ వరదరాజు పెరుమాళును భక్తులు దర్శనం చేసుకోవచ్చు. చెన్నకేశవ స్వామి ఆలయం, కర్ణాటక. కర్ణాటక రాష్ట్రం హాసన్ జిల్లాలో యాగచ్చి నది తీరాన బేలూరు అనే గ్రామంలో శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయం నక్షత్ర ఆకారంలో ఒక ఎత్తైన వేదికపై నిర్మించబడింది. ఈ దేవాలయానికి 3 ప్రధాన ద్వారాలు ఉన్నాయి. ఈ ద్వారాలు శిల్పకళకు చెందిన ఉత్తమ కళాఖండాలుగా చెప్పవచ్చు. ఈ ఆలయ శిల్పి జక్కనాచార్యుడు 12వ శతాబ్దంలో కర్ణాటకలోని హోయసల రాజుల కాలం నాటి శిల్పి. కర్ణాటక రాష్ట్రంలోని బేలూరు మరియు హలిబేడులో గల ఆలయాల శిల్పకళ జక్కన్నచే రూపుదిద్దుకున్నది. ద్వారకాధీశ ఆలయం, ద్వారక. ద్వారక అంటే బ్రహ్మ వద్దకు చేరటానికి తలుపు అని భావిస్తారు. శ్రీ మహావిష్ణువు అయిన శ్రీకృష్ణ భగవానుడు సింహాసనాన్ని అధిష్ఠించి పరిపాలించిన పవిత్రపురం ఇది. ఈ ఆలయం సుమారు 2500 సంవత్సరాల క్రితం నాటిదిగా చెబుతారు. బాదామి గుహలు, కర్ణాటక. కర్ణాటక రాష్ట్రం జగల్కోట్ జిల్లాలో బాదామి అనే ఊరు ఉంది. దీనిని కొంతమంది వాతాపి అని కూడా అంటారు. ఇది క్రీస్తు శక 540 నుండి 757 ప్రాంతంలో పరిపాలించిన చాళుక్యుల రాజధాని నగరంగా అభివృద్ధి చెందింది. బాదామి ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన రాతి గుహలకి, గుహాలయానికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్న ఎర్రకుండలు ఎవరో మలిచినట్టుగా ఎంతో అందంగా ఉంటాయి. ఇక్కడ మొత్తం 4 గుహలు ఉంటాయి. అందులో మొదటి గుహాలయం అన్నిటికంటే ప్రాచీనమైనది. ఇది 5వ శతాబ్దంలో నిర్మించబడింది. దీనిలో శివుడిని అర్ధనారీశ్వర, హరిహర అవతారాలలో చెక్కారు.